జిగ్జాగ్తో అవసరం లేకుండా శారీకి అంచులు ఈ విధంగా ఈజీగా సన్నగా కుట్టేసుకోవచ్చు. ముందుగా అయితే మనము శారీని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనకి ఇలా డిజైన్ వచ్చింది మధ్యలో అని చెప్పి డిజైన్ ప్రకారం కట్ చేసుకుంటాము అంటే స్ట్రైట్గా రాదండి. మనకు డిజైన్ ఎలా ఉన్నా సరే మనం మాత్రం శారీని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇలా మనము స్టార్టింగ్లో కొద్దిగా సన్నగా ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. మనం స్టార్టింగ్లో ఎంత సన్నగా అయితే ఫోల్డ్ చేస్తామో మనకు చివరి వరకు కూడా అంతే సన్నగా మనం టూ ఫింగర్స్తో కూడా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చాలా సన్నగా అయితే కుట్టేసుకోవచ్చు. మనకు డిజైన్తో పని లేదండి. ఇక్కడ చాలామంది డిజైన్ ఇలా క్రాస్గా వచ్చింది కదా, క్రాస్గా కట్ చేసుకుంటామంటే మనం కుట్టిన తర్వాత కూడా క్రాస్గానే వస్తుంది. అలాగే మనం కుట్టేటప్పుడు కూడా శారీని లాగినట్టుగా పట్టుకున్నామంటే మనకు ఇలా క్రాస్గా అయితే శారీ వచ్చేస్తుంది. సో లాగినట్టుగా కాకుండా మనము టూ ఫింగర్స్తో కూడా ఫ్రీగా కుట్టేసుకున్నామంటే మనకు శారీ అంచులు చూడండి ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది.